రాజమహేంద్రవరం నుండి ఢిల్లీకి నేరుగా ఎయిర్ బస్ ప్రారంభించడంతో ఉభయ గోదావరి జిల్లా వాసుల చిరకాల స్వప్నం నెరవేరిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. గురువారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఢిల్లీ నుండి రాజమహేంద్రవరం విమానాశ్రయానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు రామ్మోహన్ నాయుడు, రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి ప్రత్యేక విమానంలో రాజమహేంద్రవరం విచ్చేశారు. వీరికి రాష్ట్ర పర్యాటక శాఖ మాత్యులు కందుల దుర్గేష్, జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు, కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ కుమార్, రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, జ్యోతుల నెహ్రూ, బత్తుల బలరామకృష్ణ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ముప్పిడి వెంకటేశ్వరరావు, ఎం వెంకటరాజు, బొడ్డు వెంకటరమణ చౌదరి, నీరుకొండ వీరన్న చౌదరి, నున్న తిరుమలరావు, అభిరామ్ పెందుర్తి తదితరులు ఘనంగా స్వాగతం పలికారు. ఏపీడీ జ్ఞానేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రముఖులు జ్యోతి ప్రజ్వలన చేశారు.
I request Culture and Cinematography Sri Kandula Durgesh Garu onto the stage. Next, Honorable M L A Rajanagaram Sri Battula Balaramakrishna Garu onto the stage. Honorable M L A to the stage. I, requ- I request Sandeep sir to begin this auspicious occasion.
विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापम् सन्ध्यादीप नमो रूपस्त्वं ज्योतिषां प्रभुरा।
I request C. Sanjeev Bandar Garu onto the stage.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాలి.
ఈరోజు నిజంగా రాజమండ్రి మర్చిపోలేని దినంగా నేను భావిస్తున్నాను. మొట్టమొదటిసారి నేను ఎంపీగా ఎన్నుకోబడిన తర్వాత రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిగా నేను వారి ముందుంచినటువంటి అభ్యర్థన రాజమండ్రి నుండి ఢిల్లీకి మనం కనెక్టివిటీ పెంచుకోవాలి అని చెప్పి నేను వారిని అభ్యర్థించిన వెంటనే వారు దాని మీద దృష్టి పెడతాను అని చెప్పి చెప్పటం, వెనువెంటనే వారు ఇండిగో ఎయిర్లైన్స్ తోటి మాట్లాడడం, ఎప్పటికప్పుడు నాకు ఏ స్థాయిలో ఈ మధ్యవర్తిత్వం ఉన్నది అనేటువంటి విషయాన్ని నాకు తెలియజేస్తూ ఈనాడు ఏదైతే రాజమండ్రి కనెక్టివిటీ పెరగాలి అని చెప్పి మనం భావించామో దానిలో మొట్టమొదటి అడుగు వేస్తూ రాజమండ్రి ఢిల్లీ కనెక్టివిటీని తీసుకొచ్చినటువంటి సందర్భంలో రామ్మోహన్ నాయుడు గారికి నేను ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. మనకి త్వరలో పుష్కరాలు రాబోతున్నాయి. అటువంటి సందర్భంలో యావత్ భారతదేశంతో రాజమండ్రి యొక్క కనెక్టివిటీని పెంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం కూడా ఉన్నది అని చెప్పి వారికి తెలియజేయడం కూడా జరిగింది. దానిలో భాగంగానే రాజమండ్రి నుండి తిరుపతికి, రాజమండ్రి నుండి బనారస్కి, వారణాసికి, రాజమండ్రి నుండి షిర్డీకి ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలి అని చెప్పి ఇందాక ఫ్లైట్లోనూ మాట్లాడటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా వారికి చేసినటువంటి విన్నపం కనుక ఖచ్చితంగా వారు దీన్ని దృష్టిలో పెట్టుకుంటారు అని చెప్పి నేను భావిస్తాను. ఇది కేవలం మనం ఒక ఫ్లైట్ వేసుకున్నాం, మనకి ఇతర రాష్ట్రాలతోటి మనకున్నటువంటి సంబంధాన్ని పెంచుకున్నాం అన్నట్టు మాత్రమే కాకుండా దీనివల్ల రాజమండ్రి యొక్క పరపతి మాత్రం మాత్రమే కాదు, ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు ఇతర రాష్ట్రాలతో వ్యాపార రీత్యా కావచ్చు, ఇతరత్ర ఉద్యోగ రీత్యా కావచ్చు సంబంధం ఉన్నటువంటి వారు ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భాలు ఉంటాయి. ఇప్పటి వరకు కూడా మనం చాలా ఇబ్బంది పడ్డాము సరి అయినటువంటి కనెక్టివిటీ లేనటువంటి నేపథ్యంలో. ఇక ముందు ఖచ్చితంగా ఈ కనెక్టివిటీ పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్పి రాజమండ్రి వాసులందరూ కూడా గమనించాలి. ఎన్నికల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ గురించి మాట్లాడటం జరిగింది. కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో సైతం ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటే మన రాష్ట్రాన్ని అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని పదే పదే ఎన్నికల్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా నాయకులందరూ కూడా మాట్లాడటం జరిగింది. ఇవాళ చూసినట్లయితే అమరావతికి అమరావతి అభివృద్ధికి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం, పోలవరం నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం, రోడ్ల మరమ్మతులకి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం, గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పదిహేనవ ఆర్థిక సంఘం కింద గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం, ఇవాళ చూసినట్లయితే సివిల్ ఏవియేషన్స్ మాధ్యమంగా కూడా రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం, మనం ఇవన్నీ చూస్తున్నాం. మొన్ననే రైల్వే మంత్రి గారు కూడా, అశ్విని వైష్ణవ్ గారు కూడా అమరావతికి సంబంధించినటువంటి రైల్వే లైన్ దాన్ని కూడా వారు ప్రారంభం చేయటం జరిగింది. కనుక డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఏ విధంగా మనం రా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయానికి ఈ విషయాలే తార్కాణంగా భావిస్తూ.
ఒక ఫ్లైట్ కావాలి రాజమండ్రి నుంచి అని. అలాగే తిరుపతితో పాటు ప్రధాన కేంద్రాలు మన భారతదేశంలో వారణాసి కానీ, షిరిడి కానీ, అలాగే జైపూర్ కానీ, గుజరాత్లో అహ్మదాబాద్ కానీ, ఇలాంటి నగరాలు వ్యాపార రీత్యా కూడా చాలామంది ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం లేకుండా డైరెక్ట్ కనెక్టివిటీ ఆ ప్రాంతాలకు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. నేనున్నంత వరకు కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఖచ్చితంగా ఎంత అవకాశం ఉంటే రాజమండ్రికి అంత ప్రయారిటీ బేసిస్ మీద కనెక్టివిటీ పెంచడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విశాఖపట్నం కొంత చూసుకుంటే స్వార్థం ఉండొచ్చు, నేను అక్కడ ఉత్తరాంధ్ర వాసిని కాబట్టి అక్కడ ఇచ్చేయడానికి, కానీ అటువంటి స్వార్థాలు ఏవి పెట్టుకోకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఎయిర్పోర్ట్లు మీరు చూడండి, ఈ ఐదు నెలల్లో విశాఖపట్నం నుంచి కొత్త ఫ్లైట్లు స్టార్ట్ చేశాం, విజయవాడ నుంచి కొత్త ఫ్లైట్లు స్టార్ట్ చేశాం, తిరుపతి నుంచి ఢిల్లీకి కూడా ఫ్లైట్ లేకపోతే ఢిల్లీకి ముంబైకి స్టార్ట్ చేశాం, కడప నుంచి కూడా ఫ్లైట్లు స్టార్ట్ చేశాం, ఈరోజు రాజమండ్రి నుంచి కూడా ఫ్లైట్లు స్టార్ట్ చేశాం. ఏ ఎయిర్పోర్ట్ను కూడా విడిచిపెట్టకుండా అన్ని ఎయిర్పోర్ట్లు కూడా సరి సమానంగా చూసుకొని ముందుకు నడిపించే ప్రయత్నం నా తరపున నేను చేస్తున్నాను. దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎయిర్ కనెక్టివిటీకి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నాను, నిశ్చింతగా ఉండండి. మీ వ్యక్తే ఈరోజు మినిస్టర్గా ఉన్నాడు. చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవరికి ఏ సలహా కానీ సూచన ఉన్నా నేరుగా చెప్పండి. అది వాస్తవ రూపం దాల్చేంత వరకు కూడా శత శాతం కృషి చేసి అది వచ్చేంత వరకు నా ప్రయత్నం మాత్రం కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాను. నేను దేశంలో ఉన్నటువంటి చాలా ఎయిర్పోర్ట్లు చూశాను. Tier two, tier three cities, చిన్న చిన్న నగరాల్లో కూడా ఇప్పుడు ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి. ఎవరి వల్లనంటే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా దూరదృష్టితో చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా ఈరోజు ఎయిర్పోర్ట్లు నిర్మిస్తున్నారు. డెబ్బై నాలుగు ఉండేవి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మొదలుపెట్టినప్పుడు రెండు వేల పద్నాలుగులో. పది సంవత్సరాల్లో ఈరోజు నూట యాభై ఎనిమిదికి చేరుకున్న ఎయిర్పోర్ట్ల తాలూకా సంఖ్య. ఏ దేశంలో కూడా ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరగలేదు, మన భారతదేశంలో జరిగింది. అటువంటి చిన్న చిన్న నగరాల్లో కూడా చాలా మంది అనుకోవచ్చు, అక్కడేంటి ఎయిర్పోర్ట్ ఏంటి, ఎవరైనా ట్రావెల్ చేస్తారా అని. కానీ నరేంద్ర మోదీ గారి తాలూకా ఆలోచనలతో చిన్నవాళ్ళైనా సరే ఈరోజు అన్నిటికంటే ఎక్కువ మనం అనుకుంటాం డబ్బు ఉంటేనే మనకు చాలా. డబ్బు కంటే ఈరోజు ప్రజలు అందరూ కూడా గమనిస్తుంది సమయం ఉండాలని. ఒక నిమిషం కానీ ఆదా చేసుకుంటే, ఒక అరగంట ఆదా చేసుకుంటే, ఒక రెండు గంటల సమయం మనకు అధికంగా ఉంటే ఇంకా చాలా సంపాదించవచ్చు అనేటటువంటి తెలివితేటలు ఈరోజు భారతీయుల్లో ఉంది. అందుకనే ఎక్కువ మంది ఎయిర్ ట్రావెల్ ఈరోజు ప్రిఫర్ చేస్తున్నారు. నేను పార్లమెంట్లో ఉంటే నాకు ప్రశ్నలు వస్తున్నాయి. చాలామంది ఎంపీలు నార్త్ ఇండియా నుంచి, నార్త్ ఈస్ట్ నుంచి, లేకపోతే మన కేరళ నుంచి అందరూ కూడా వచ్చి అడుగుతున్నారు, ఏమని, మా ఎయిర్పోర్ట్లు ఇంకా అభివృద్ధి చేయండి, లేకపోతే మాకు ఈ ప్రాంతంలో ఇంకా అభివృద్ధి, మాకు ఎయిర్పోర్ట్ లేదు, ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ పెట్టించండి, కనెక్టివిటీ మాకు పెంచండి అని. అంటే సాధారణంగా రైల్వే మినిస్టర్కి ఏ రకంగా మొత్తం కూడా మూకుముడిగా కలిసి మాకు ఈ కనెక్టివిటీ ఇవ్వండి అని అడుగుతారో, ఈరోజు సివిల్ ఏవియేషన్ పరిస్థితి కూడా దేశంలో అలా ఉంది. దానికి నేను గర్వపడుతున్నానని కూడా తెలియజేస్తున్నాను. అటువంటి దూరదృష్టి ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తున్నాం. దేశంలో, రాష్ట్రంలో ఇంకా ఎయిర్పోర్ట్లు నిర్మించాలని, మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల్లో మరొక యాభై ఎయిర్పోర్ట్లు నిర్మించాలని కూడా ఒక ప్రయత్నం మా తరపున మేము చేస్తున్నాం. అది ఖచ్చితంగా సాధిస్తాం. దానికి మీ తాలూకా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా ఉండాలి. ఒక మంచి ప్రభుత్వం మనకు రావాలని దేశంలో, రాష్ట్రంలో ఎన్డీఏని మీరు అందరూ కూడా ఆశీర్వదించారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తామని మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.